ఇక్కడ పౌలు ఒనేసిమును ప్రస్తావిస్తున్నాడు. పూర్వము అతడు నీకు నిష్ప్రయోజనముగా ఉండెను అని ఆయన చెప్పెను. అతను ఎందుకిలా అంటున్నాడు? కారణం ఏమిటంటే ఒనేసిము బానిస. అతను తన యజమానికి శ్రద్ధగా సేవ చెయ్యకుండా లేదా అతనికి విధేయత చూపకుండా పారిపోయాడు. ఈరోజు మన జీవితాలలో మనం పనికిరాని వారిలా భావిస్తున్నామా? రోజువారీ ధ్యానం. అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడేగాని ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయెను. ఫిలేమోనుకు 1:12. ఇక్కడ పౌలు ఒనేసిమును ప్రస్తావిస్తున్నాడు. అతడు పూర్వం అతడు మీకు నిష్ప్రయోజకుడయ్యాడు అని అంటున్నాడు. అతడెందుకీ మాట అంటున్నాడు? కారణం ఏమనగా ఒనేసిము ఒక బానిస. అతడు తన యజమానికి విధేయుడుగా ఉండకుండా, శ్రద్ధగా సేవ చెయ్యకుండా పారిపోయాడు. అతడు తన యజమానికి నమ్మకస్తుడు కాదు. పాత నిబంధన చట్టం ప్రకారం ఒక బానిస 7 సంవత్సరాలు పనిచేసిన తరువాత విడుదల చెయ్యబడాలి. అయితే కొంతమంది బానిసలు తమ యజమానులపై ప్రేమ మరియు కృతజ్ఞతతో స్వేచ్ఛ పొందడానికి బదులుగా వారితోనే ఉండాలని కోరుకున్నారు. అప్పుడు అతని యజమాని అతన్ని న్యాయాధిపతుల వద్దకు తీసుకువెళ్ళి తలుపు లేదా ద్వారబంధం దగ్గర నిలబెట్టి అక్కడ అతని చెవిని శూలంతో పొడిచి అతనికి గుర్తు వేసేవాడు. ఇతరులు దీనిని చూసినప్పుడు ఈ దాసుని యజమాని చాలా దయగలవాడని మరియు దాసుడు ఇప్పుడు నిర్బంధం వల్ల కాదు, అతని పట్ల ప్రేమతో తన విధులను నిర్వర్తిస్తున్నాడని వారు అర్థం చేసుకుంటారు. కాని ఒనేసిము అలా లేడు. అతను తన యజమాని ఫిలేమోనుకు పనికిరానివాడు. అతను సక్రమంగా ప్రవర్తించలేదు మరియు అవిధేయుడైన పారిపోయినవాడు. కాని ఇప్పుడు ఒనేసిము ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరించిన తరువాత పౌలు అతని జీవితం ఎలా మారిందో గురించి సాక్ష్యమిచ్చినప్పుడు అతను ఇలా అంటాడు, ఇప్పుడు అతను నీకు మరియు నాకు ఉపయోగకరంగా ఉన్నాడు. ఇది నిజంగా ఒక ఆధ్యాత్మిక పరివర్తన. అతను ఒకప్పుడు పారిపోయిన బానిస, కాని ఇప్పుడు దేవుని కృప ద్వారా అతను ఉపయోగకరమైన సేవకుడు. ఒనేసిమును మార్చింది పౌలు కాదు, క్రీస్తు యొక్క గొప్ప కృప అతనిని మార్చింది. దేవుని కృప పారిపోయిన బానిసను ఉపయోగకరమైన సేవకుడిగా మార్చింది.
ఆ కృప శిక్షార్హుడైన వ్యక్తిని ప్రేమించదగిన వ్యక్తిగా మార్చింది. ఈరోజు మన జీవితాలలో మనం పనికి రాకుండా ఉన్నామని భావిస్తున్నామా? మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయ్యున్నాము. ఎఫెసీయులకు 2:10. దేవుడు మనలను నిష్ప్రయోజనమైన జీవితాలు గడపడానికి పిలువలేదు, కాని అర్థవంతమైన, ఉత్పాదక జీవితాలు గడపడానికి పిలిచాడు. ఆయన కృపద్వారా మనలను రక్షించాడు. తద్వారా మనం ఇతరులకు ఆశీర్వాదంగాను మరియు ఆయన రాజ్యానికి ఉపయోగకరంగాను ఉండగలము.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. 2వ కొరింథీయులకు 5:17. ప్రభువైన యేసుక్రీస్తు కృపయు తండ్రి యొక్క ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసము మీతో ఉండునుగాక. ఆమెన్.